ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. స్వామివారి జీవితంలోని మధురమైన ఘట్టములను గుర్తు చేసుకునే అదృష్టాన్ని కలిగించిన డాక్టర్ జంధ్యాల సుమన్బాబు గారు రచించిన శ్రీ సత్యసాయి అష్టోత్తర శతనామ సౌందర్యం పుస్తక పఠనం తర్వాయి నామములు విందామండి. మళ్ళీ ఒకసారి స్వామి ఏం చెప్పారు అష్టోత్తర శతనామములు అంటే మళ్ళీ గుర్తు చేసుకుందాం. అష్టోత్తర శతనామములు అంటే 108 నామములు అని అర్థం. ఒకసారి స్వామివారు 108 సంఖ్య గల విశిష్టతను వివరిస్తూ, మానవుడు గంటకు 900 పర్యాయములు గాలి పీలుస్తూ ఉంటాడు. అంటే పగలు 108 వందల పర్యాయములు, రాత్రి 108 వందల పర్యాయములు శ్వాస తీసుకుంటాడు. 108 కూడితే 9 అవుతుంది. 9 భగవంతుని సంఖ్య అన్నారు. మరొక పర్యాయము భగవన్నామమును 108 సార్లు ఎందుకు చెప్పాలి అని అడిగితే, 108 సార్లు చెప్పితే అందులో కనీసం ఒక్కసారైనా ఆర్తితో ప్రేమతో ఉంటారేమో అని అన్నారు స్వామివారు. అందువల్ల ఈ పూజా పుష్పములు స్వామి శ్రీచరణములపై సమర్పించేటప్పుడు స్వామి జీవిత సన్నివేశాలను మరొక్క మారు మనసారా స్మరించుకుందాం. తరువాయి నామము 51 నామము ఓం శ్రీ సాయి పుణ్యఫల ప్రదాయ నమః. ఓం శ్రీ సాయి పుణ్యఫల ప్రదాయ నమః. ఓం శ్రీ సాయి పుణ్యఫల ప్రదాయ నమః. సమస్త పుణ్యఫలములను అనుగ్రహించే శ్రీ బాబావారికి నమస్కారము. 1972వ సంవత్సరంలో బృందావనంలో వేసవి శిక్షణా తరగతులు జరుగుతున్నాయి. విద్యార్థులు నగర సంకీర్తన పూర్తి చేసుకుని వచ్చారు. బాబా మేడ మీద నుంచి వారికి దర్శనం ఇచ్చి లోపలకు వెళ్ళారు. ఇంతలో మాతృశ్రీ ఈశ్వరమ్మ స్నానపానాదులు పూర్తి చేసుకుని వచ్చి మందిరం వరండాలో కూర్చున్నది. ఆమె ఒక్కసారిగా స్వామి గదివైపు తిరిగి స్వామి స్వామి అని పిలిచింది. స్వామి వస్తున్నా వస్తున్నా అన్నారు. అంతే, ఒక్కసారిగా ఆమె స్వామిలో ఐక్యమైపోయింది. ఆనాటి సన్నివేశం గురించి భగవాన్ బాబా మాట్లాడుతూ, ఆమె వెళ్ళిపోవడానికి ముందు రోజున నేను ఆమెతో నీకు ఏదైనా కోరిక ఉంటే చెప్పు అని అడిగాను. అప్పుడు ఆమె, నేను అన్ని దేవాలయాలకు యాత్రలు పూర్తి చేశాను, అన్నిట్లోకి అతిపెద్ద దేవాలయాన్ని చూశాను, అందులో ఉన్న భగవంతుణ్ణి దర్శించాను, ఇక నాకు దేని మీద కోరిక లేదు అన్నది. మృత్యువు ఆసన్నమైన సమయంలో భగవంతుణ్ణి కానీ పవిత్రమైన భావాలు కానీ గుర్తుకు తెచ్చుకొనటమే అందరి లక్ష్యంగా ఉండాలి. చివరి క్షణాలను బట్టి ఒక వ్యక్తి భక్తి గుర్తింపబడుతుంది. ఈశ్వరాంబ మంచితనానికి సంబంధించి ఒక చిన్ని సన్నివేశం మీకు చెప్తాను. సాధారణంగా అటువంటి సమయాలలో మనస్సు బంగారపు ఆభరణాలు, ఖరీదైన వస్తువుల మీద ఉంటుంది. చాలా కొద్ది మందికే చివరి సమయంలో స్వామి గుర్తుకు వస్తారు. ఆమెకు ఒక ప్రక్కన కూతురు, ఒక పక్క మనవరాలు ఉన్నారు. అయినా ఆమె అప్పుడు స్వామినే పిలిచింది. అదే మనకు ఈశ్వరమ్మ అందించే ఆదర్శం. ఆమె స్వామి స్వామి అని పిలిచింది. నేను వస్తున్నా వస్తున్నా అన్నాను. అంతే, ఒక్క క్షణంలో ఆమె మోక్షం పొందింది. ఇది గజేంద్రుడు పిలిస్తే మహావిష్ణువు వచ్చినట్లుగా ఉంది. రెండు వైర్లు కలవాలి, క్షణంలో మోక్షం వస్తుంది. ఆమె చివరి క్షణంలో ఆతృతతో స్వామినే కోరటం పవిత్రమైన నిర్మలత్వానికి నిదర్శనం. భగవంతుని మాతృదేవత అనిపించుకొనటం కంటే వేరే బహుమతి ఆమెకి ఏం కావాలి? ఆమె చేసిన సాధనల ఫలితమే, పుణ్యముల ఫలితమే ఆమెకు ఉత్తమ స్థితిని కలిగించాయి అన్నారు స్వామివారు. 52వ నామం ఓం శ్రీ సాయి సర్వపాపక్షయకరాయ నమః. ఓం శ్రీ సాయి సర్వపాపక్షయకరాయ నమః. ఓం శ్రీ సాయి సర్వపాపక్షయకరాయ నమః. సకల పాపములను తొలగించి వేసే శ్రీ సాయినాథునికి అభివందనము. భగవాన్ బాబా తమ దివ్యమైన ప్రేమ చేతను, మధురమైన వాక్కు చేతను, మహనీయమైన జ్ఞానబోధ చేతను అనేక మందిని సన్మార్గమునకు త్రిప్పి వారి పాపములను పటాపంచలు చేస్తున్నారు. ఒక పర్యాయం బాబా నెల్లూరులో బహిరంగ సభలో ఒక ఉపన్యాసం ఇచ్చారు. ఆ ఉపన్యాసంలో బాబా రాము అనే బాలుని వృత్తాంతమును వివరించారు. రాము నిరుపేదరాలైన తన తల్లి కోసం అన్నమును భిక్షమెత్తుచుండగా ఒకనాడు ఒక ఇంటి యజమాని ఆగ్రహంతో అతని తలపై కర్రతో కొట్టగా అతడు అవసుడై నేలపై పడిపోయాడు. బలమైన దెబ్బ తగ్గటం వల్ల అతడు చనిపోవు సమయమున మరునాటి నుంచి తన తల్లికి అన్నం పెట్టువారు ఎవరా అని పరితాపముతో కూడిన మాటలు పలుకుతూ మరణించినాడు. కాబట్టి మాతాపితరులు దైవస్వరూపులని వేదము కూడా చెప్తున్నది. వారిని దైవస్వరూపులుగా భావించి సేవించి రుణవిముక్తులగుట ప్రతి మానవుని కర్తవ్యం అని బాబా తమ ఉపన్యాసంలో ప్రబోధించారు. బాబా సందేశమును శ్రద్ధగా ఆలకించిన ఒక వ్యక్తి మరునాడు బాబావారి నివాసం ఉండే గదిలోకి వచ్చి బాబా పాదములపై పడి దుఃఖిస్తూ తాను చేసిన తప్పును క్షమించవలసినదని ప్రార్థించాడు. బాబా తన చెంతనున్న భక్తులను అవతలికి పంపి అతనిని అపారమైన దయతో ఊరడించారు. అప్పుడు అతడి స్వామి ప్రమోదము తనకు కనువిప్పు కలిగించిందని, తన తల్లి చేసిన స్వల్ప దోషమునకు ఆమెను దూషించి వేరుకాపురం పెట్టించానని, తన తప్పును మన్నించి తనపై దయతో తల్లి కుమారులను ఏకం చేసి మాతృసేవా భాగ్యము కలిగించవలసిందిగా వేడుకున్నాడు. బాబా అతనితో, నాకంతా తెలుసు, దుఃఖింపకు, పశ్చాత్తాపముతో ప్రాయశ్చిత్తం చేసుకునినావు. మీ అమ్మను మీ ఇంటికి పిలిపించు, నేను మీ గ్రామమునకు వచ్చి మీ ఇద్దరికి దర్శనమిచ్చి మీ ఇద్దరిని ఆశీర్వదిస్తాను అని అతనిని పంపి బాబా తాను చెప్పినట్లే ఆ గ్రామమునకు వెళ్ళి వారిని ఆశీర్వదించి వచ్చారు. 53వ నామం. ఓం శ్రీ సాయి సర్వరోగ నివారిణే నమః. ఓం శ్రీ సాయి సర్వరోగ నివారిణే నమః. ఓం శ్రీ సాయి సర్వరోగ నివారిణే నమః. సకల రోగములను నివారింపగల శ్రీ సాయి దేవునికి నమస్కారము. ప్రశాంతి నిలయంలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి 43వ జన్మదినోత్సవములు జరుగుతున్నాయి. బాబా వచ్చి వేదికపై వెండి సింహాసనంలో కూర్చున్నారు. బాబా చేత ఎన్నుకొనబడిన కొందరు పుణ్యాత్ములు వేదిక దగ్గరకు వెళ్ళి ఒక పుష్పాన్ని అక్కడ ఉన్న నూనె గిన్నెలో కొద్దిగా ముంచి బాబా శిరస్సుపై ఆ నూనెను చల్లి బాబా పాదపద్మాలకు నమస్కరించి వెళుతున్నారు. బాబా తల్లిదండ్రులు కస్తూరి గారు, శ్రీమతి ఇంద్రాదేవి, షిరిడిలో బాబాను సేవించిన దీక్షితు మున్నగ వారి తర్వాత స్వామి దృష్టి అక్కడ జనసందోహం మధ్యలో ఒక ప్రక్కన చక్రాల కుర్చీలో కూర్చున్న ఒక భక్తురాలిపై ప్రసరించింది. ఆమెకు గత కొన్ని సంవత్సరాలుగా నడవలేదు, కాళ్ళు సచ్చుబడిపోయాయి. ఆమె విదేశాల నుంచి కూడా చక్రాల కుర్చీతోనే వచ్చింది. బాబా పుట్టినరోజు ముందు రోజు ఆమె అనారోగ్యంతో ప్రశాంతి నిలయం హాస్పిటల్లో చేరింది కూడా. బాబా పుట్టినరోజున భర్త సహాయంతో చక్రాల కుర్చీలో వచ్చి ఆ వేడుకలను ఎంతో భక్తితో ఆసక్తితో గమనిస్తున్నది. ఆ సమయంలో భగవాన్ బాబా వేదిక దిగి వచ్చి ఆమె దగ్గర నిలబడ్డారు. ఆమె ఆనంద పారవస్యంతో మెల్లగా పుష్పాన్ని నూనెలో ముంచి స్వామి శిరోజాలపై చల్లింది. మెల్లగా ఆమె బాబా చేతిని పట్టుకున్నది. స్వామి కరుణా కటాక్షం ఆమెపై ప్రసరించి, బంగారు లే, లేచి నాతో నడు అని ఆజ్ఞాపించారు. బాబా మాటలు ఆమె శరీరంలో శక్తి తరంగాలుగా మారాయి. ఆమె కాళ్ళు వణుకుతుండగా మెల్లగా లేచి నిలబడటానికి బాబా చెయ్యి పట్టుకొని సహాయపడ్డారు. స్వామి చెయ్యి వదిలివేశారు. అయినా ఆమె మెల్లగా నడువసాగింది. బాబా మాటతో ఆమె కాళ్ళల్లో రక్త ప్రసారం కలిగింది. అప్పటికప్పుడే ఆమెకు శక్తి ఏర్పడింది. ఆమె నడవడం చూసి ఆడిటోరియంలోని దాదాపు 30,000 మంది భక్తులు ఆశ్చర్యంతో ఆనందంతో కరతాళ ధ్వనులు చేశారు.
అప్పుడు కస్తూరి గారు సంతోషాతిశయంతో వేదికపైకి వెళ్ళి బాబా పుట్టినరోజున ఇప్పుడు శ్రీమతి ఎల్లా ఎండర్స్కు కాళ్ళు ప్రసాదించారు అని ప్రకటించారు. అనంత శక్తి సంపన్నుడు, సర్వరోగ నివారకుడైనటువంటి బాబా అపారమైన దయకు అనేక అభివందనాలు. తర్వాయి నామం 54వ నామం ఓం శ్రీ సాయి సర్వబాధాహరాయ నమః. ఓం శ్రీ సాయి సర్వబాధహరాయ నమః. ఓం శ్రీ సాయి సర్వబాధహరాయ నమః. బాధలన్నింటినీ హరింపచేయగల శ్రీ స్వామికి నమస్కారం. రమణ మహర్షి ఆశ్రమం నుంచి వచ్చిన స్వామి అమృతానంద అస్తమాతో బాధపడుతూ ఉండేవారు. ఆయన ప్రశాంతి నిలయం వచ్చినప్పుడు బాబా ఆయనతో, నీ అనారోగ్యము అస్తమా కాదు, హఠయోగం తప్పుగా అభ్యాసం చేయడం వల్ల వచ్చింది అని 2 రోజులు విభూతి సృష్టించి ఇచ్చారు. మూడవ రోజు బంగారపు రంగు విభూతి సృష్టించి దానిని ఛాతీ మీద, వీపు మీద రుద్దారు. తర్వాతి రోజున మరలా ఆయనను దగ్గరికి పిలిచి బాబా హస్తచాలనంతో కొన్ని ఆకులు సృష్టించి వాటిని తినమన్నారు. మరికొన్ని చెట్ల మూలికలు ఆకులను సృష్టించి వాటి రసం త్రాగమని చెప్పారు. కొద్ది రోజుల తర్వాత బాబా మరొకసారి ఇంటర్వ్యూ ఇచ్చి కొన్ని మూలికలు ఆకులు సృష్టించి ఇవి హిమాలయాల నుంచి వచ్చినవి అన్నారు. వాటిల్లో కొన్ని తన చేతిలో పట్టుకొని కొన్ని అమృతానంద స్వామికి ఇచ్చి వాటిని తినమన్నారు. ఇక వాటి చేదు వర్ణించటానికి వీలు కాదు. అంతటి చేదైన వస్తువు సృష్టిలోనే ఉండదని అమృతానంద స్వామికి అనిపించింది. తర్వాత బాబా తన చేతిలో మిగిలిన మూలికలను ఆకులను ఇచ్చి వాటిని కూడా నమిలి తినమన్నారు. ఇక అమృతానంద స్వామి అవస్థ చూడాలి పాపం. ఇక వాటిని తినలేనని బాబాను బ్రతిమలాడాడు. కానీ బాబా వాటిని తినవలసిందేనని పట్టుబట్టారు. ఆశ్చర్యం, బాబా దివ్య సంకల్పం వల్ల కాబోలు ఆ ఆకులు మూలికలు మధురాతి మధురంగా ఉన్నాయి. క్రమంగా అమృతానంద స్వామి ఆరోగ్యము కుదుటపడింది. ఆ విధంగా ప్రతిరోజు బాబా ఎంతో దయతో ఇంటర్వ్యూ గదిలోకి పిలిచి ఏకాంత సంభాషణను అనుగ్రహించి అమృతానంద స్వామికి ఆరోగ్యాన్ని, ఆనందాన్ని ప్రసాదించారు భగవాన్ బాబావారు. నేను వెలుగులో ఉన్నాను అనే స్థితి నుంచి నాలోనే వెలుగు ఉన్నది అనే స్థితికి, ఆ స్థితి నుండి నేనే వెలుగును అనే ఉత్కృష్టమైన సత్యాన్ని చేరుకోవటానికి ప్రతి ఒక్కరూ ప్రయత్నించాలి అంటారు స్వామివారు. తర్వాయి నామం 55వ నామం ఓం శ్రీ సాయి అనంతనుత కర్తునే నమః. ఓం శ్రీ సాయి అనంతనుత కర్తునే నమః. ఓం శ్రీ సాయి అనంతనుత కర్తునే నమః.
అనంతముగా స్తుతింపబడుతూ సమస్తమునకు కర్తగానున్న శ్రీస్వామికి నమస్కారము. భగవాన్ బాబా రాయలసీమ దుర్భిక్షమును చూసి బాధపడి ఆ ప్రాంతమునకు మంచినీటి సదుపాయం కలిగించటానికి సంకల్పించారు. అది కోట్లాది రూపాయల ఖర్చుతో కూడిన భారీ ప్రణాళిక. భారతదేశాన్ని వందలాది సంవత్సరాలు పరిపాలించిన బ్రిటిష్ ప్రభుత్వం కానీ, స్వాతంత్రం పొంది 50 సంవత్సరాలైన భారతదేశ ప్రభుత్వం కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ చేయలేని పనిని బాబా ఒక్కరే చేసి చూపించారు. శ్రీ సత్యసాయి సురక్షిత మంచినీటి పథకాల మొదటి దశలో 1995వ సంవత్సరం జూలై 12 గురు పౌర్ణమి నాడు బాబా పూర్ణచంద్ర సభా మండపంలో రిమోట్ కంట్రోల్ ద్వారా అనంతపురం జిల్లాలో 155 గ్రామాలకు మంచినీటి సౌకర్యం కలిగించారు. రెండవ దశలో అనంతపురం నగరం మొత్తానికి మంచినీటి సౌకర్యం ఏర్పడింది. మూడవ దశలో బాబా అనంతపురం జిల్లాలో 700 గ్రామాలకు మంచినీటిని అందించి శాశ్వతంగా ఆ జిల్లా దాహార్తిని తీర్చారు. ఈ ప్రణాళికకు 300 కోట్ల రూపాయలు ఖర్చయింది. బాబా 70వ పుట్టినరోజు సందర్భంగా దేశ దేశాల భక్తులు 13 కిలోల బంగారపు ఆభరణాలను బాబాకు సమర్పించగా, బాబా వారి భక్తిని కాదనలేక వాటిని తీసుకుని హిలియు స్టేడియంలో వేదికపై అప్పటికప్పుడు వాటిని వేలం వేసి ఆ ధనమును వాటర్ ప్రాజెక్టుకి వినియోగించారు. బాబా అపారమైన ప్రేమానురాగాల వల్ల ధర్మవరం, కదిరి, గుత్తి, ఉరవకొండ, కళ్యాణదుర్గం, హిందూపురం పట్టణాలకు దాదాపు మొత్తం 12 లక్షల జనాభాకు 24 గంటలు ఫ్లోరైడ్ లేని మంచినీరు అందించడం జరిగింది. మెదక్, మహబూబ్ నగర్ జిల్లాల వారి అభ్యర్థనపై బాబా మరికొన్ని కోట్లు ఖర్చు పెట్టి ఆ రెండు జిల్లాల వారికి శ్రీ సత్యసాయి వాటర్ ప్రాజెక్టు పొడిగించారు. ఇక ప్రజల ఆనందమే ఆనందం. బాబా మరొక 300 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చెన్నై నగర వాసులకు కృష్ణానది జలాలను సరఫరా చేయించారు. మరొక 100 కోట్లు ఖర్చు పెట్టి తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఏజెన్సీల్లో కొండలపైనున్న 400 గ్రామాలకు మంచినీటి సౌకర్యం కలిగించారు. ఈ కార్యక్రమాలు చూసి ప్రపంచమంతా దిగ్భ్రాంతి చెందుతూ బాబావారి ప్రేమను వేనోల్లా కొనియాడుతున్నారు. ఓం శ్రీ సాయిరాం. తర్వాయి నామములు వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్త లోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.